నమస్తే, welcome to S R K news. ముందుగా srk ఛానల్ ప్రేక్షకులకి క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈనాటి ముఖ్యాంశాలు. ఘనంగా క్రిస్మస్ వేడుకలు, విశ్వాసులతో కిటకిటలాడిన ప్రార్థనా మందిరాలు. ఇరవై ఆరు నుంచి సిపిఐ శతవార్షికోత్సవ వేడుకలు, జయప్రదానికి పిలుపునిచ్చిన జంగాల. అట్టహాసంగా వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ, అతిథులుగా హాజరైన ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి. క్రిస్మస్ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా కన్నుల పండుగ జరిగాయి. Guntur నగరంలోని ప్రముఖ ప్రార్థనా మందిరాలు భక్తులతో కిటకిటలాడాయి. పాస్టర్లు దేవుని వాక్యాన్ని విశ్వాసకులు వివరించి వారి కోసం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. లాడ్జ్ సెంటర్లోని నార్త్ ప్యారిస్ చర్చిలో జరిగిన వేడుకల్లో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని ప్రజలకు క్రిస్మస్ గ్రీటింగ్స్ అందజేశారు. అహంకారంతో రాజ్యాలు గెలవలేం అని, శాంతి సహనంతో ప్రజల మనస్సు గెలవచ్చని యేసుప్రభు నిరూపించారని చెప్పారు. రెవరెండ్ పాస్టర్ బాబురావు చివరిగా మీడియాతో మాట్లాడారు.
అహంకారంతో రాజ్యాన్ని గెలిచిన వారిని చూసాం. ప్రేమతో, దయతో, కరుణతో రాజ్యాన్ని కైవసం చేసుకొని ప్రజల మనసుల్లో నిలిచిపోయిన వారు క్రీస్తు. ఆయన యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఆ ప్రేమమూర్తి యొక్క ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కలగాలి. ఈ క్రిస్మస్ నాడు మీ ప్రార్థనల ద్వారా నాకు కూడా ఈ యొక్క రాజకీయంలో శక్తిని, ధైర్యాన్ని అందించాలి అని చెప్పి కోరుకుంటూ, పెద్దలందరినీ వేడుకుంటూ మరొకసారి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.
ప్రత్యేకించి క్రిస్మస్ రోజున వేలాది మంది దేశ విదేశాల నుండి వారి కుటుంబాలతో కలిసి దేవుని ఆరాధించటానికి వచ్చారు.
దేవునికి స్తుతి
వాతావరణం అనానుకూలంగా ఉన్నప్పటికీ దేవుడు మా ప్రార్థనలను అంగీకరించి వాతావరణాన్ని అనుకూలింపచేశారు.
ఈ సమయంలో కొన్ని ప్రత్యేకమైన పాటలు విందాం. కుమారి చిక్కాల లాలితమ్మ
క్రిస్మస్ సందేశం ఏమిటంటే, దేవుడు మానవుడు అయిన పండుగ.
వారు ఒక ప్రత్యేకమైన పాట పాడి వినిపిస్తారు.
మానవుడు దేవుడు కావాలని కలలు కంటున్న యుగంలో దేవుడు మానవునిగా ఈ లోకములో జన్మించాడు.
తరువాత మరొక ప్రత్యేకమైన పాట శ్రీమతి మనవ రజిత గారు ఉన్నారు.
దేవుడు రిక్తుడిగా ఈ లోకములో జన్మించాడు.
వారు కూడా ఒక ప్రత్యేకమైన పాట పాడి వినిపిస్తారు.
చీకటిలో, అజ్ఞానములో, భయములో, నిరాశలో ఉన్న మానవాళికి ఒక గొప్ప వెలుగును ఆయన అనుగ్రహించారు.
కుమారి చిక్కాల రజితమ్మ.
క్రిస్మస్ ప్రపంచమంతయు జరుపుకునే ఒక ఉత్సవం. యేసు ప్రభు జన్మదినాన్ని లోకమంతయు నాయకులందరూ, రాజకీయ ప్రముఖులు, దేశ ప్రముఖులు, దేశ ప్రజలు, గొప్పవారి నుండి సామాన్యుల వరకు ఈ క్రిస్మస్ని ఆచరిస్తూ ఉన్నారు.
దేశ స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించడంతో పాటు సమ సమాజ స్థాపన కోసం సిపిఐ కృషి చేసిందని ఆ పార్టీ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ గుర్తు చేశారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి ముప్పై తేదీ వరకు జరగనున్న సిపిఐ శతవార్షికోత్సవ వేడుకల పోస్టర్ని పార్టీ నాయకులతో కలిసి బుధవారం జంగాల ఆవిష్కరించారు. కొత్తపేటలోని మల్లలింగ భవన్లో జంగాల మాట్లాడారు. వార్షికోత్సవాలను పురస్కరించుకుని సభలు, సమావేశాలు, పతాక ఆవిష్కరణలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. పార్టీ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి మాట్లాడుతూ ఇరవై ఆరవ తేదీన Guntur బ్రహ్మానందరెడ్డి స్టేడియం నుంచి గాంధీ పార్క్ వరకు ర్యాలీ నిర్వహించి బహిరంగ సభను నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ వందో వార్షికోత్సవాల్ని, శత వసంతాల వార్షికోత్సవాల్ని వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్. సిపిఐ, సిపిఐ, సిపిఐ వర్ధిల్లాలి. Marxism Leninism, Marxism Leninism, Marxism Leninism. భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన కాన్పూర్లో ఆవిర్భవించడం అనేది జరిగింది. దేశ స్వాతంత్రం కోసం పోరాటమే లక్ష్యంగా భారతదేశంలో కుల పీడన, ఆర్థిక దోపిడీ లేని నూతన సమాజాన్ని నిర్మించాలని, అలాగే అప్పటికే సోషలిస్టు సమాజం స్థాపించబడినటువంటి కామ్రేడ్ లెనిన్ నాయకత్వాన్ని స్ఫూర్తిగా తీసుకుని భారతదేశంలో కూడా సోషలిస్టు సమాజ స్థాపనే ధ్యేయంగా భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి ఈ నెల ఇరవై ఆరో తేదీ అనగా డిసెంబర్ ఇరవై ఆరో తేదీకి వందవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పతాకాల్ని ఆవిష్కరించడం, తోరణాల్ని అలంకరించడం, పార్టీ ప్రాముఖ్యతని భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ల ప్రస్థానంలో జరిగినటువంటి ఉజ్వల పోరాట ఘట్టాల్ని వివరిస్తూ సభలు, సమావేశాలు, ప్రదర్శనలు, పతాకావిష్కరణలు దేశవ్యాప్తంగా జరగబోతూ ఉన్నాయి. అందులో భాగంగా Guntur జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి ముప్పయో తేదీ వరకు జరుగుతూ ఉన్నాయి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవ ప్రారంభ వేడుకలు రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభమవుతూ ఉన్నాయి. ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున మరి పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక పోరాటాలు మరి నిర్వహించి మరి పోరాటాల పార్టీగా ఏదైతే ఈ దేశంలో ఇప్పటికీ అప్పటికీ మొట్టమొదటి పార్టీగా మరి స్వతంత్రం రాకముందు ఏర్పడిన పార్టీ, ఇప్పటికి కూడా ఏ పార్టీ కూడా వంద సంవత్సరాలు పూర్తి మనుగడ లేకుండా అనేక పార్టీలు మరి మరి విచ్ఛిన్నం అయిపోయినా ఈ దేశంలో మొట్టమొదటి పార్టీగా సిపిఐ వంద సంవత్సరాలకి అడుగు పెడుతున్న సందర్భంగా Guntur నగరంలో బీఆర్ స్టేడియం నుండి మరి ఎర్ర కవాతు మరి ఏదైతే మిలిటెంట్ కార్యకర్తలతోటి సిపిఐ సభ్యులు, సానుభూతి పరులు, యువజన విద్యార్థి కార్మిక సంఘాల కార్యకర్తలంతా కూడా ర్యాలీలో పాల్గొని అట్లాగే మరి గాంధీ పార్క్ వరకు జరిగే బహిరంగ సభలో బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, జిల్లా పార్టీ కార్యదర్శి అజయ్ కుమార్ గారు, అట్లాగే జిల్లా రాష్ట్ర మరి నాయకులంతా కూడా పాల్గొంటూ ఉన్నారు. నగరంలోని పార్టీ సభ్యులు, సానుభూతి పరులు అంతా కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాలని పురస్కరించుకుని Guntur నా సెంటర్లో బుధవారం వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. Guntur తూర్పు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేలు నజర్ అహ్మద్, గల్లా మాధవి అతిథులుగా హాజరై విగ్రహాన్ని ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వం వాజ్పేయి కలల్ని సాకారం చేస్తుందని, దేశానికి ఆయన అందించిన సేవలు వెలకట్టలేనివని చెప్పారు. భారతదేశంలో కులమతాలకు అతీతంగా వాజ్పేయి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం శుభపరిణామమని అన్నారు. మాజీ మంత్రి శనక్కాయల అరుణ, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు కాది వెంకటేశ్వరరావు, డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారతదేశ గర్వించదగ్గ మహానాయకుడు, భారతదేశ అభివృద్ధి బాటలో నడిపించేటువంటి అతి కొద్ది మందిలో మూడు సార్లు ప్రధానమంత్రిగా చేసి భారతదేశ అభివృద్ధికి పునాదులేసినటువంటి మహానుభావుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. అటువంటి నాయకుడి వందవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఒక మహా కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు శనక్కాల అరుణ గారికి, అలాగే ఉమాశంకర్ గారికి, నాతో పాటు ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు జనసేన పార్టీ అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీజేపీ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే రామలింగ శాస్త్రి గారికి, అలాగే ముందున్నటువంటి పెద్దలకు, మిత్రులకు, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో అనేక మంది మహనీయులు భారతదేశ అభివృద్ధి కోసం అనేక రకాలుగా కృషి చేసినటువంటి పరిస్థితులున్నాయి. కానీ వాళ్ళందరిలో కల్లా ఒక సమాజ స్పృహతో ప్రతి వర్గానికి కూడా మేలు చేయాలి, అందరికీ అవకాశాలు రావాలి, అందరూ కూడా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో ఎవరు చేయనటువంటి విధంగా సామాన్యుల కోసం కూడా అనేక అభివృద్ధి అలాగే సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయనకిచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా పేద ప్రజల కోసం, భారతదేశ అభివృద్ధి కోసం తలంపు ఆయన చేసినటువంటి మహా ప్రస్థానం, ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా నేషనల్ కోఆర్డినేటర్లు కానీ, సర్వశిక్ష అభియాన్ కానీ, అలాగే ఎన్హెచ్డిపి కానీ, అవన్నీ కూడా అప్పటికి జన ప్రజల్లో అవగాహన లేనటువంటి అంశాలని కూడా పెద్ద స్థాయిలో ఏదైతే ఎవరు ఆలోచించనటువంటి విధంగా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి మహానగరాలతో పాటు ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నగరాలు కూడా కలిసేటువంటి విధంగా నేషనల్ కోఆర్డినేటరల్ రోడ్ ప్లాన్ని తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఇంత ఈ రోజు అభివృద్ధి జరుగుతూ ఉందంటే దానికి పునాదులు ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు చేసినటువంటి నేషనల్ కోఆర్డినేటర్ ప్లాన్ అని నేనైతే పూర్తిగా నమ్ముతా ఉన్నా. అటువంటి మహానాయకుడిని స్మరించుకుంటూ ఈరోజు రాబోయేటువంటి భావితరాలకు ఆయన చరిత్రను తెలిసేటువంటి విధంగా Guntur ప్రజలకు ఈరోజు వాజ్పేయి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసేటువంటి ఆలోచన వచ్చినటువంటి బీజేపీ అధిష్టానానికి కానీ, అలాగే మిత్రులు ఉమాశంకర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, తప్పకుండా అటల్ బిహారీ వాజ్పేయి గారి స్ఫూర్తితో రాబోయేటువంటి రోజుల్లో ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఆయన ఇచ్చినటువంటి మార్గనిర్దేశంతో అందరూ కూడా పయనిస్తే తప్పకుండా భారతదేశం ప్రపంచంలో అగ్రగామి దేశంగా ముందుకు సాగేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ రోజు మైనార్టీల కోసం ఈరోజు ఇప్పుడే మేడం గారు చెప్పాడు, మాజీ మంత్రివర్యులు శనక్కాయల అరుణ గారు, పాకిస్తాన్తో ఎక్కడైతే అవకాశం ఉన్నంత వరకు ఆయన స్నేహ బంధాన్ని పెంచేటువంటి విధంగా ఆయన తీసుకున్నటువంటి అడుగులు, పాకిస్తానే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలతో ఒక మంచి బంధాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసుకునేటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి నాయకుడు మన అటల్ బిహారీ వాజ్పేయి గారు.
ఈరోజు వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా నా సెంటర్లో ఆయన విగ్రహావిష్కరణకి విచ్చేయడం జరిగింది. నిజంగా శత్రువు ఎరగని మహానాయకుడు, కవి, రచయిత. ఆయన రచనలతో ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. ప్రధానిగా మన భారతదేశానికి ఆయన అందించిన సేవలు ఎంతో గణనీయం. ఏ ఒక్క రాజకీయ నాయకుడికి ఎక్కడో ఒక చోట ఒక శత్రువు అనేవాడు ఉంటాడు. కానీ ఎక్కడా కూడా ఎవరూ కూడా వాజ్పేయి గారు అని అంటే ఒక చిన్న మచ్చని కూడా చూపించలేని ఒక అద్భుతమైన వ్యక్తి. నాకు కోల్పోవడానికి ఏమీ లేదు అని చెప్పి చాలా ధీటుగా, ధైర్యంగా మన భారత రాజ్ మన భారతదేశంలో ప్రధానిగా మెలిగిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎందరో నాయకులకి, నేటి నాయకులకి స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు. భావితరాలకు కూడా ఆయన జీవితం మొత్తం కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. అలాంటి ఒక గొప్ప వ్యక్తి విగ్రహాన్ని వాళ్ళు ఆవిష్కరించుకోవడం నిజంగా ఆనందం.
అంబేద్కర్ గారిని ఏ రకంగా పార్టీ రహితంగా చూస్తామో అలానే ఆ కోవకు చెందినటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. రాజకీయంలో విలువలు ఉండాలి, విలువలతో కూడినటువంటి రాజకీయాలే చేయాలి అనేదానికి నిలువుటెద్దు నిదర్శనం ఆయన. ఎందుకంటే అందరూ తెలుసు, అప్పుడేదో ఒక్క సీటు అనుకుంటా తగ్గింది, ఒక్క సీటు లేకపోతే ఒక్క సీటు కోసం వేరే వాళ్ళకి తెచ్చుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా రాజకీయ విలువలు అవి కాదని చెప్పేసేసి ప్రధానమంత్రి పదవిని వదిలిపెట్టేసేసి మళ్ళా రెండోసారి అయినటువంటి వ్యక్తి ఆయన. ఆ టైంలో ఈ దేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. చెప్పుకుంటే విద్య దగ్గర నుంచి కంపల్సరీ ఎడ్యుకేషన్ సిస్టమ్ దగ్గర నుంచి మొదలు పెడితే రహదారులు కానీ, అలానే ఇవాళ సెల్ ఫోన్ ప్రతి ఒక్కళ్ళ జేబులో ఉండే సెల్ ఫోను అంతకుముందు నిమిషానికి అవుట్ గోయింగ్ ఇన్కమ్ రెండు ఉన్నట్టున్నాయి. అలాంటిది చాలా సరళతరంగా చేసి పైసల్లోకి తీసుకొచ్చి ఈ దేశంలో చాలా మనం చెప్పుకుంటూ పోతే వాజ్పేయి గారి టైంలో చాలా సంస్కరణలు ఈ దేశంలో. రాజకీయాలంటే ప్రజలకు సేవ చేయడానికి కానీ రాజకీయాలంటే అధికారాన్ని పెట్టుకుని సంపాదించుకోవడానికి కాదు అనేటువంటి వాళ్ళలో మొట్టమొదటి నిలిచేటటువంటి వ్యక్తి వాజ్పేయి గారు.
వాజ్పేయి గారి విగ్రహం లేదు అని మేము బీజేపీ తరఫున బాధపడుతున్న సందర్భంలో వన్ ఒకటో నియోజకవర్గ బీజేపీ పార్టీ నడుం కట్టి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం చాలా సంతోషకరం. చాలా వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. వాజ్పేయి గారి ప్రతి గొప్పతనం ఏమిటి? ఆయన పువ్వు పుట్టగానే పరిమళించింది అన్నట్టుగా పుట్టుకతో నుంచే కొద్ది వయసు, చిన్న వయసులోనే ఎవరం కూడా చదువుకోవాలి, మనం సంపాదించుకోవాలి, గొప్ప వాళ్ళు అవ్వాలి, పెళ్లిళ్ళు చేసుకోవాలనుకుంటాం. కానీ ఆరు ఆయన ఆ చిన్న వయసులోనే ఆర్ఎస్ఎస్ వైపు ఆయన మొగ్గు చూపి తన జీవితం మొత్తం కూడా దేశానికి అంకితం చేసినటువంటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే వాజ్పేయి గారని చెప్పుకోవాలి. పదకొండు సార్లు రాజ్యసభ లోక్సభకి, రెండు సార్లు రాజ్యసభకి, పన్నెండు సార్లు. ఇంత గొప్ప నాయకులు ఎవరు ఉండుండరు. ప్రజలు లైక్ చేసిన నాయకులు ఇంత గొప్ప వాళ్ళు ఎవరు ఉండుండరు. అట్లాగే మూడు సార్లు ప్రధానమంత్రిగా గొప్ప సేవలు దేశానికి అందించిన ఆయన. ఆయన పరిపాలించిన టైంలోనే భారతదేశం అణ్వాయుధాలని సంపాదించుకొని పరీక్ష చేసి పోఖ్రాన్ అనేటువంటి ఒక అణ్వాయుధాన్ని భారతదేశం భారత మాత ఒడిలో ఒక అణ్వాస్త్రాన్ని పెట్టి ప్రపంచానికి భారతదేశం యొక్క గొప్పదనాన్ని చాటి చెప్పింది ఈయన ఆధ్వర్యంలో, ఆయన ప్రధానమంత్రిగా ఉండగానే అని తెలియజేస్తా ఉన్నాను.
ఈ సుపరిపాలన దివస్న రాష్ట్ర ప్రజలందరూ సుపరిపాలన కోసం ఎన్డీఏ కూటమిని మంచి మెజారిటీతో గెలిపించారు. ఈరోజు సుపరిపాలకులైన ఈస్ట్ వెస్ట్ ఎమ్మెల్యే గారు, అలానే గాదె వెంకటేశ్వరరావు గారు, మళ్ళీ బీజేపీ నాయకులు అందరూ కలిసి సుపరిపాలనకి దిక్సూచి అయిన వాజ్పేయి గారి విగ్రహాన్ని ఇవాళ ఆవిష్కరించుకున్నాము. రాబోయే రోజుల్లో ఎలా అయితే గోల్డెన్ ఇయర్ ఆఫ్ AndhraPradesh నడిచిందో అలానే గోల్డెన్ ఇయర్ ఆఫ్ AndhraPradesh స్వర్ణాంధ్రని చంద్రబాబు నాయుడు గారి కన్నా స్వంద్రా స్వర్ణాంధ్రని ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా సాధిస్తాం. ఆ నమ్మకం చూసి ప్రతి వాళ్ళు ఆ విగ్రహం చూసినప్పుడల్లా మళ్ళీ ఆ రోజులు రావాలని, అదే దిశగా AndhraPradesh వెళ్ళాలని అనుకున్నాం.
లార్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద కుల నిర్మూలన పోరాట సమితి బుధవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. మనువాదాన్ని వ్యతిరేకిస్తూ మనుస్మృతిని దహనం చేసింది. ఇందులో భాగంగా సమితి నాయకులు నాగేశ్వరరావుతో పాటు ముత్తయ్య మాట్లాడారు. కులాల వారీగా విభజించి శిక్షించిన మనుస్మృతి ఇప్పటికీ కూడా కొనసాగుతుందని, సమాజానికి మంచిది కాదని తెలియజేశారు. పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ని, అమిత్ షాని అవమానించడం దుర్మార్గమైన చర్య అని దుయ్యబట్టారు. కార్యక్రమంలో నీలాంబరం, జోసెఫ్, వీరాస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో మొదటి నుంచి కూడా మనుస్మృతి అనేది ప్రజల జీవన విధానానికి వ్యతిరేకంగా, అంటే ఈ దేశంలో మనుషులు మొత్తం కూడా సమానంగా ఉండటానికి వీల్లేదు, ఏ కులానికి ఆ కులంగా విభజించేసి ఇదిగో ఈ మాల వాళ్ళు ఈ పని చేయాలి, మాది వాళ్ళు ఈ పని చేయాలి, ఒక్క బ్యాపన వాళ్ళే, ఒక్క అగ్ర కులాల సంబంధించిన బ్యాపన వాళ్ళే చదువుకోవాలి, దళిత కతిమా కతిమా ఉన్నటువంటి శూద్ర కులమైనటువంటి మాలలు కానీ మాదిగోళ్ళని మంగలి సాకలి ఎరుకల యాన వీళ్ళంతా కూడా చదువుకు దూరంగా పెట్టి వీళ్ళు చదువుకుంటే చెవుల్లో నాలుగు తెగ్గోయాలని చెప్పేసి విషం సీసం చెవులో విషం సీసం పోస్తానని చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి సంస్కృతి ఏంటంటే మనుస్మృతి. అటువంటి మనుస్మృతిని భారత్ అంబేద్కర్ ఈ దేశంలో మొత్తం స్టడీ చేసేసి ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం అసమానతలకు వ్యతిరేకంగా పని ఉంది ఏంటంటే మనుస్మృతి. ఇటువంటి మనుస్మృతి ప్రజలకు పనికిరాదు కాబట్టి, ఇటువంటి మనుస్మృతి ప్రజలకు ఉండటానికి వీల్లేదు కాబట్టి ఈ దేశంలో నేను హిందూగా పుట్టే కానీ హిందూగా మాత్రం సావనని చెప్పేసి అంబేద్కరు మార్చి డిసెంబర్ ఇరవై ఐదు తారీఖున ఈ మనుస్మృతి తగలబెట్టడం జరిగింది. అందులో భాగంగా అంబేద్కర్ వారసులుగా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అమలు చేస్తున్నటువంటి మేము ఈ మనుస్మృతిని దహనం చేస్తున్నాం ఈరోజు.
పంతొమ్మిది వందల ఇరవై ఏడు నాసిక్ దగ్గర యోలా అనే పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో మనుస్మృతిని దహించినటువంటి రోజుగా దీన్ని మేము మరి ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నారు. దళిత బహుజన ఆదివాసీ మైనార్టీ ఉద్యమకారులు దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకు మనుస్మృతిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దహించాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అంటే, మనుస్మృతి మానవులు ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా ఆచరించదగినటువంటి గ్రంథం కాదది. మనుస్మృతి శిక్షాస్మృతులు వేరువేరుగా మనుషుల్ని కులాల వారిగా, మతాల వారి, వర్ణాల వారిగా అది శిక్షిస్తూ ఉంటుంది. ఒక దొంగతనం చేసినటువంటి బ్రాహ్మడిని క్షమిస్తారు, అదే దొంగతనం చేసినటువంటి శూద్రుడికి మరి వంద కొరడా దెబ్బలు కొట్టడం, అలాగనే అస్పృశ్యుడైతే అతను చంపేయటంగా మనుస్మృతిలో రాయటం జరిగింది. అలాగనే వేదాలు, ఉపనిషత్తులు, బ్రాహ్మణికాలు, రామాయణ మహాభారతాలని మరి శూద్రులు అశూద్రులైనటువంటి అస్పృశ్యులు చదవకూడదని, స్త్రీలు వాటిని చదవకూడదని, ఇలాగ అనేక మరి సమాజపు పురో పురోగతికి కాకుండా అధోగతికి సంబంధించినటువంటి ఆ యొక్క మనుస్మృతిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇది మానవులకు ఆచరించదగినటువంటి గ్రంథం కాదని చెప్పి ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఏడు నాసిక్ దగ్గర యోనా యోలా అనే పట్టణంలో రాత్రి తొమ్మిది గంటలకు దాన్ని దహించడం జరిగింది. దాన్ని ఈనాటికి ఈ దేశంలో ఉన్నటువంటి చాతుర్వర్ణాల్లో ప్రధానమైన మూడు వర్గాలు బ్రాహ్మణులు, క్షత్రియులు, అలాగనే రాజు రాజులుగా పిలవ వైశ్యులుగా పిలువబడుతున్నటువంటి వాళ్ళు, అలాగనే శూద్ర భూస్వామి అగ్రకులాల వాడు వాళ్ళు కూడా మనుస్మృతిని పాటిస్తూ ఉన్నారు. మరి దాన్ని మేము నిరసిస్తూ ఉన్నాం. కింద వర్గాలు, శ్రామిక పేద వర్గాలు మనుస్మృతి వల్ల అనేక బాధలు, కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. మరి భారత రాజ్యాంగాన్ని ఇండియన్ యూనియన్ అయిన తర్వాత కూడా మనుస్మృతి అమలు చేయటం అనేది చాలా ఘోరమైన విషయం. అది రాజ్యాంగానికి విరుద్ధం.
క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని వర్కర్స్ కాలనీలోని పెంతెకోస్తు చర్చిలో బుధవారం ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. చర్చి పాస్టర్ బాలశౌరి ప్రత్యేక ఆహ్వానం మేరకు Guntur నగర మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు పాల్గొని ప్రజలకి క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలియజేశారు. యేసుక్రీస్తు చూపిన మార్గం ఆచరణీయమని, ఈ పండుగ ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఆకాంక్షించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ఘనంగా క్రిస్మస్ వేడుకలు, విశ్వాసులతో కిటకిటలాడిన ప్రార్థనా మందిరాలు. ఇరవై ఆరు నుంచి సిపిఐ శతవార్షికోత్సవ వేడుకలు, జయప్రదానికి పిలుపునిచ్చిన జంగాల. అట్టహాసంగా వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ, అతిథులుగా హాజరైన ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.